ఓం గణానాం త్వా గణపతిగం వవామహే కవిం కవీనాం ఉపవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానః శృణ్వన్నోదిభిస్సేదసాదనం ప్రణో దేవీ సరస్వతి వాజైః బిర్వాజనీపతి ధీనామమిత్రయవతు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరర్బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలా సుకపాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంగిం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతోః. ప్రేక్షక వీక్షకులందరికీ ప్రాతకాలం బ్రహ్మవాక్కు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. 1-6-2025 ఆదివారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణ పుణ్యకాలం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం 5:30 మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం 6:31 మొదలవుతుంది. ఈరోజు తిథి జ్యేష్ఠమాస శుక్లపక్ష షష్ఠి రాత్రి 12:12 వరకు, తదుపరి సప్తమి తిథి. ఈరోజు నక్షత్రం ఆశ్లేష నక్షత్రం రాత్రి 1:42 వరకు, తదుపరి మఖా నక్షత్రం. ఈరోజు యోగం ధ్రువయోగం ఉదయం 11:56 వరకు, తదుపరి వ్యాఘాత యోగం. ఈరోజు కరణం కౌలవకరణం పగలు 2:04 వరకు, తదుపరి గరజకరణం. ఈరోజు శుభ సమయాలంటూ ఏమీ లేవు. ఈరోజు రాహుకాలం సాయంకాలం 4:30 నుండి 6 గంటల వరకు. ఈరోజు యమగండకాలం మధ్యాహ్నం 12 గంటల నుండి 1:30 వరకు. ఈరోజు దుర్ముహూర్తం సాయంకాలం 4:25 నుండి 5:13 వరకు. ఈరోజు వర్జ్యం మధ్యాహ్నం 2:12 నుండి 3:48 వరకు. ఈరోజు అమృత గడియలు రాత్రి 12:03 నుండి 1:39 వరకు. ఈరోజు రాశిచక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని ఒక్కసారి పరిశీలన చేద్దాం. మేషరాశిలో శుక్రుడు, వృషభ రాశిలో రవిబుధులు, మిథున రాశిలో గురుడు, కర్కాటక రాశిలో కుజచంద్రులు, సింహరాశిలో కేతువు, కుంభరాశిలో రాహువు, మీనరాశిలో శనిగ్రహం. ఇక్కడ గ్రహాల యొక్క పరిణామం పూర్తిగా మీరు విన్నారు. గ్రహస్థితి కూడా చాలా అద్భుతంగా ఒక్కొక్క రాశి వాళ్ళని పుంజుకునేలా చేస్తోంది. శ్రద్ధాభక్తులతో బ్రహ్మవాక్కు కార్యక్రమం వినండి. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం. పూర్వం మధుర అనేటువంటి ప్రాంతాన్ని ఆ యొక్క చంద్రపాండ్యుడు అనేటువంటి మహారాజు పాలించేవారు. ఆ చంద్రపాండ్యుడు ధర్మపత్ని కుముద్వతి అనేటువంటి ధర్మపత్ని ఉంది. ఈ యొక్క చంద్రపాండ్యుడు కుముదద్వతి చక్కగా ఆ యొక్క సంసారం చేసుకుంటూ రాజ్యపాలన చేసుకుంటూ తన యొక్క రాజ్యంలో ఉన్న ప్రజలకి ఎటువంటి ఆహార లోటు లేకుండా పరిపాలన చేస్తున్నాడు ఆ యొక్క చంద్రపాండ్యుడు, పార్వతీదేవి భక్తుడు. అయితే చుట్టుపక్కల రాజ్యాలన్నింటినీ జయిస్తూ రాజ్యాన్ని విస్తరణ చేశాడు. ఆ యొక్క రాజ్యాన్ని విస్తరణ చేస్తుంటే ప్రతి వాళ్ళు కూడా ప్రభువు గొప్పవాడు గొప్పవాడని పొగడతలతో చెబుతూ ఉంటే భక్తిని మరిచాడు. ఆ తర్వాత ఈ యొక్క భక్తిని మరిచిన తర్వాత ఆ యొక్క పార్వతీదేవి యొక్క పూజ చేయడం కూడా మరిచాడు. కాలక్రమంలో శత్రువులందరూ మూకుమ్మడిగా ఆ యొక్క ఏకకాలంలో ఈ యొక్క చంద్రపాండ్యుడు అనేటువంటి రాజు మీద, ఆ రాజ్యం మీద ప్రజలందరూ చెల్లాచెదురయ్యేలాగా వెంటనే వీళ్ళందరూ కూడా రాజ్యాన్ని ఆక్రమణల చేసుకుని శత్రువులందరూ కూడా ఈ చంద్రపాండ్యుణ్ణి ఓడించేపటికి దారి తోచని స్థితిలో అడవుల పాలయ్యాడు. ఎక్కడికి వెళ్ళినా ఆహారం దొరకట్లేదు, కనీసం నీళ్లు దొరకట్లేదు. స్పృహ తప్పి కోల్పోయే పరిస్థితి వచ్చింది ఆ యొక్క చంద్రపాండ్యుడికి. వెంటనే ఈ మధుర రాజ్యం అంతా ఏం జరుగుతోంది, ఇంతవరకు జయం తప్ప అపజయం తెలియదనేటువంటి ఆలోచనలో పడ్డాడు. ఈలోపు కుముద్వతి ఆ యొక్క ధర్మపత్ని ఏం చేసిందయ్యా అంటే, ఆ మహారాణి గారు అక్కడ దగ్గరలో ఉన్నటువంటి ఆశ్రమం ఏదో ఉంటే అక్కడికి వెళ్ళి జరిగిన విషయం చెప్పి ఆ చంద్రపాండ్యుడికి మంచినీళ్ళు ఆహారం ఏర్పాటు చేసింది. అక్కడ మహర్షి తపస్సు చేసుకుంటున్నటువంటి మహర్షి పాదాల మీద పడేటప్పటికీ దంపతులు ఇద్దరూ జరిగిన విషయాన్ని తన యొక్క దూరదృష్టితో చూసి ఆనాడు పార్వతీదేవి భక్తుడిగా ఉన్నటువంటి ఈ యొక్క చంద్రపాండ్యుడు గౌరీదేవి ఆరాధన లేకపోవడం వల్ల, అమ్మవారి కరుణ లేకపోవడం వల్ల, అమ్మవారి యొక్క పూజ పక్కన పెట్టడం వల్ల జరిగినటువంటి నష్టం కాబట్టి ఈరోజు జ్యేష్ఠమాసం శుక్లపక్షం షష్ఠి అరణ్యక గౌరీ వ్రతం చేయిస్తే ఈ రాజుకి మళ్ళీ తన రాజ్యాధికారం చేజిక్కించుకుంటారు అనే ఆలోచనతో ఆ రోజు దంపతుల చేత ఆ అరణ్యంలో గౌరీదేవి వ్రతాన్ని అరణ్యక గౌరీ వ్రతంగా చేసి ఆ మహర్షి ఆశీర్వచనం చేశారు. వెంటనే మధుర రాజ్యంలో ప్రజలందరి మనసు అమ్మవారు మార్చి వెంటనే ఆ యొక్క ప్రజలందరూ కూడా ఆ యొక్క శత్రురాజ్యం ఎవరైతే ఆక్రమించారో వాళ్ళందరినీ తరిమి కొట్టేలాగా మళ్ళీ తన రాజుగారిని మహారాణిని రాజ్య సింహాసనం మీద కూర్చోబెట్టేలాగా ప్రజలే చేసేటప్పటికి ఆ రోజు నుండి అమ్మవారినే ఆరాధకురాలుగా ప్రతి ఒక్కరూ అరణ్యక గౌరీ వ్రతం జ్యేష్ఠమాసం శుక్లపక్షం షష్ఠి తిథి నాడు చెయ్యాలని శాసనం చేశాడు. ఈ విధంగా ఇటువంటి రోజుని ఎవరైతే అరణ్యక గౌరీ వ్రతం అంటే అర్థం ఏంటంటే ఒక చెట్టు మొదల్లో శుభ్రం చేసుకుని ముగ్గు పెట్టుకుని గణపతి పూజ చేసి గౌరీ పూజ చేసి అక్షతలు శిరస్సు మీద చల్లుకుని చక్కగా ఉపవాస దీక్ష చేసి దంపతులిద్దరూ అమ్మవారిని ఆరాధన చేస్తూ ఉంటారో అన్యోన్య దాంపత్యం, దీర్ఘ సుమంగళీతత్వం, దినదినాభివృద్ధి జరుగుతుందని ఈ యొక్క పురాణ వాంగ్మయం ద్వారా ఈరోజు విశేషాన్ని మనం తెలుసుకున్నాం. చక్కగా ఈరోజు అందరూ గౌరీదేవి ఆరాధన చేయండి, అంతా శుభం జరుగుతుంది. ఈ విధంగా నేటి విశేషాన్ని మనం తెలుసుకున్నాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం గోచార రీత్యా నేటి ద్వాదశ రాశుల యొక్క శుభ ఫలితాలు. ముందుగా మేషరాశి. అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదాలు, భరణి 1 2 3 4 పాదాలు, కృత్తిక 1వ పాదంలో ఉన్నటువంటి ఈ యొక్క మేషరాశి జాతకులందరికీ కూడా సాధారణం కన్నా అధికమైన శుభలాభాలు అధికంగా ఉన్నాయి. ఈ యొక్క ఆదివారం నాడు మీ యొక్క పిల్లలతో, మీ యొక్క కుటుంబ సభ్యులతో ఆహ్లాదకరమైన వాతావరణాన్ని మేషరాశి వారు అధికంగా చవి చూస్తారు. కాకపోతే ఇక్కడ అర్ధాష్టమ చంద్రదోషం అనేది అధికంగా ఉంది. అందువల్ల సూర్యోపాసన చేయడం, గౌరీ అమ్మవారి ఆరాధన చేయడం చేసుకోగలిగితే మేషరాశి వారికి అన్ని రకాలుగా శుభం జరగడమే కాకుండా చాలా విశిష్టమైనటువంటి శుభవార్త మేషరాశి వారిని కనువిందు చేస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి. కృత్తికా నక్షత్రం 2 3 4 పాదాలు, రోహిణి 1 2 3 4 పాదాలు, మృగశిర 1 2 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క వృషభ రాశి జాతకులందరికీ కూడా చాలా చాలా విశేషంగా ఉన్నటువంటి మంచి శుభ కార్యక్రమాల శుభమూలిక చర్చలతో కూడిన వ్యయం అధికంగా ఉన్నది ఈ వృషభ రాశి వారికి. చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అన్నింట్లో కూడా ఒత్తిడి మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది.
ముఖ్యంగా ఈ ఆదివారం వృషభ రాశి వారికి పని విషయంలో చాలా ఇబ్బందులు కూడా కలుగుతాయి. పనులన్నీ నత్తనడక మీద వెళ్తూ ఉంటాయి. అందువల్ల చక్కగా సూర్యోపాసన చేయండి. ఆరోగ్యం భాస్కరాదిచ్చేతన్నారు. ఎరుపు రంగు వస్త్రంలో గోధుమల్ని దక్షిణతో సహా దానం ఇవ్వడం వల్ల జన్మ రవిదోషం పోయి ఆత్మస్థానంలో రవి యొక్క ప్రభావ తీవ్రత తగ్గుముఖం పడుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి. మృగశిర నక్షత్రం 3 4 పాదాలు, ఆరుద్ర 1 2 3 4 పాదాలు, పునర్వసు 1 2 3 పాదాల్లో ఉన్న మిథున రాశి జాతకులందరికీ కూడా చాలా చాలా విశేషించి శుభయోగ్యమాలిక అద్భుతంగా ఉన్నది. కాకపోతే ఇక్కడ చంద్రబలం అనేది కూడా మనం పరిశీలన చేయాలి. ఆ యొక్క ఆశ్లేష నక్షత్రంలో చంద్రుడు ఉన్నప్పుడు ఈ మిథున రాశి వారికి కొన్ని సమస్యలు ఎదురవుతాయి. వాటిని పరిష్కరించుకునే దిశగా మరి రవి యొక్క ప్రభావ తీవ్రత కూడా చూసుకోవాలి. కాబట్టి ఎరుపు రంగు వస్త్రంలో గోధుమల్ని, కేజింపావు గోధుమల్ని దక్షిణతో సహా బ్రాహ్మణ పండితుడికి దానంగా ఇచ్చి ఆ యొక్క ఆశీర్వచనం తీసుకోగలిగితే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి 1 2 3 4 పాదాలు, ఆశ్లేష 1 2 3 4 పాదాల్లో ఉన్న కర్కాటక రాశి జాతకులందరికీ కూడా చాలా అద్భుతమైనటువంటి శుభయోగ మాలిక. మంచి రోజులు వచ్చాయి అనే ఆనందంలో ఉంటారు కర్కాటక రాశి వారు. ముఖ్యంగా వివాహం కాని స్త్రీ పురుషులకి ఖచ్చితమైన శుభయోగ మాలికంగా ఉండే మంచి సంబంధాలు కుదురుతాయి. కర్కాటక రాశి వారికి మాత్రం చాలా మంచి సంబంధాలు కుదురుతాయి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ యొక్క కర్కాటక రాశి వారు ఈరోజు గౌరీ వ్రతాన్ని ఆచరించగలిగితే, అరణ్యక గౌరీ వ్రతాన్ని ఆచరించగలిగితే చాలా అద్భుతంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి. మఖా నక్షత్రం 1 2 3 4 పదాలు, పూర్వ ఫల్గుని 1 2 3 4 పదాలు, ఉత్తర ఫల్గుని 1వ పాదంలో ఉన్న సింహరాశి జాతకులకి చాలా పెను శుభవార్త ఈ ప్రాతకాలంలో సింహరాశి వారికి చెబుతున్నాను, శ్రద్ధగా వినండి. భాగ్యస్థానమందలి శుక్రుడు అవివాహితులైన స్త్రీ పురుషులకి వివాహం చేసి తీరతారు. మంచి సంబంధాలు వస్తాయి. సింహరాశిలో ఆలస్యంగా వివాహం అవ్వకుండా ఉన్న వాళ్లతో సహా రాసి పెట్టుకోండి, మీకు మంచి వివాహ సంబంధం వచ్చేస్తుంది. భాగ్యస్థాన శుక్రుడు, ఏకాదశ గురుడు వివాహానికి యోగ్యవంతంగా చేసేటువంటి క్రమం. సింహరాశి వారు అద్భుతమైన యోగమాలికలోకి వెళ్ళబోతున్నారు. ముఖ్యంగా రుణ విమోచనంగా ఉండేటువంటి రోజులు ఉన్నాయి. చాలా అద్భుతంగా ఈ జూన్ మాసంలో మీరు చూసినంత ధనం మీ జీవితంలో చూడరు, రాసి పెట్టుకోండి. అప్పులన్నీ తీరిపోతాయి, వ్యాపారం అద్భుతంగా ఉంటుంది. మీరు ఏ పని చేసినా కార్యసిద్ధి యోగంలోకి వెళ్తుంది, ఇందులో ఏ మాత్రం సందేహం లేదు. చాలా ధైర్యంగా ముందడుగు వేయచ్చు. సింహరాశి వారికి సూర్యోపాసన చేయగలిగితే మాత్రం అద్భుతమైన శుభయోగాలు ఖచ్చితంగా వర్తిస్తాయి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి. ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పదాలు, హస్త 1, 2, 3, 4 పదాలు, చిత్త 1, 2 పాదాల్లో ఉన్నటువంటి కన్యారాశి వారికి ఈ యొక్క అష్టమ శుక్రయోగంతో మీ పలుకుబడి అధికంగా పెరిగిపోతుంది, చాలా అధికంగా పెరిగిపోతుంది. అసలు కన్యారాశి వారు ఇదివరకు ఎంత చెప్పినా విననటువంటి వాళ్ళు కూడా ఇప్పుడు ఒక మాట చెబితే విని ఆచరణలో పెట్టుకోవడం వీళ్ళకే ఆశ్చర్యం వేస్తుంది. కన్యారాశి వారికి అంత పేరు ప్రఖ్యాతులు పొందుతారు. ఏ పని చేసినా కూడా శుభం జరుగుతుంది. ఎటువంటి వ్యవహారంలో ముందుకు వెళ్ళాలన్నా కూడా వీరికి అన్ని రకాలైనటువంటి ప్రకృతి అనుకూల్యత అధికంగా ఉంటుంది. కన్యారాశి వారు సూర్యోపాసన చేయడం చాలా అద్భుతంగా శుభ పరిణామాన్ని పొందడం ఖచ్చితంగా జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి 1, 2, 3, 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క తులారాశి జాతకులందరికీ కూడా చాలా పెను సంచలన మార్పుల దిశగా వీరి జీవితం ఇటు అమ్మాయిలకు కానీ, అటు అబ్బాయిలకు కానీ, అటు వివాహితులకు కానీ, అటు అవివాహితులకు కానీ, అటు పిల్లలకు కానీ, అటు పెద్దలకు కానీ, తులారాశిలో ఉన్న ఏ వయసు వాళ్ళు అయినా సరే, ఏ వయోపరిమితి వాళ్ళైనా సరే తులారాశి వాళ్ళకి పెను సంచలన మార్పులు కలగడం ఈ రోజు నుండి మొదలవుతుంది. జ్యేష్ఠమాసం శుక్లపక్షం షష్ఠి నుండి ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఈ రోజు నుండి వీరి యొక్క సంయోజకత అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పెను సంచలన మార్పులు, విద్యార్థులకి విద్యలో మంచి అమితమైనటువంటి జ్ఞాన సంపద, ఇలా ఒకటి కాదు రెండు కాదు, తులారాశి వారికి అందరికీ కూడా శుభయోగ పరంపర వచ్చే రోజులు వచ్చాయి కాబట్టి, అష్టమంలో రవి ఉన్నారు కాబట్టి రవిదోష నివారణార్థం మనం ఆ యొక్క తులారాశి వారు ఒక ఎరుపు రంగు వస్త్రంలో కేజీ గోధుమలు వేసుకుని మూట కట్టి దక్షిణ పెట్టి బ్రాహ్మణ పండితుడి దానంగా ఇవ్వగలిగితే ఆ బ్రాహ్మణ పండితుడి ఆశీర్వచనంలోనే స్వామి అనుగ్రహం ఉంటుందని భావించండి. అంతా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ 1 2 3 4 పాదాల్లో ఉన్నటువంటి వృశ్చిక రాశి వారికి ఈ జూన్ 1 2025 అంటే విశ్వావసునామ సంవత్సర జ్యేష్ఠ శుక్ల షష్ఠి నుండి మీ జీవితంలో చాలా పెను సంచలన మార్పులు మొదలయ్యాయి గ్రహమాలిక యోగ దృష్టి వల్ల. నక్షత్ర ఆధారిత సంచార గ్రహస్థితి గణితం వేసి వృశ్చిక రాశి వారికి మీ యొక్క సంతానం నుండి మీకు మార్పులు మొదలవడం మీరు చూస్తారు. అలాగే కొన్ని కొన్ని ఇబ్బందికరమైన సంఘటనలు మాతృవర్గరీత్యా కొన్ని ఇబ్బందికరమైన సంఘటనలు కూడా చూస్తారు. మీ యొక్క జీవితంలోనే వచ్చే మార్పులు మీ సంతాన విషయంలో అధికంగా ఉంటాయి. జాగ్రత్త వహిస్తూ ప్రతి పనిలోని కూడా జాగ్రత్త అనేది మాత్రమే అవసరం. ఇక నుండి తొందరపడి నిర్ణయాలు తీసుకోవడం కానీ, తొందరపడి ఆచరణీయమైన కానిటువంటివి ఆచరణలో పెట్టడం కానీ మాత్రం దయచేసి వృశ్చిక రాశి వారు చెయ్యొద్దు. అష్టమ స్థానంలో గురుడు ఉన్నప్పుడు చాలా అప్రమత్తంగా ఉండాలి వృశ్చిక రాశి వారు. ఇక నుండి గ్రహాల యొక్క స్థితి మార్పు అధికంగా వృశ్చిక రాశి వారి మీద ప్రభావం అధికంగా చూపిస్తుంది. ముఖ్యంగా వివాహ సంబంధాల విషయంలో, దాంపత్య విషయంలో చాలా అప్రమత్తంగా ఉండాలి వృశ్చిక రాశి వారు. మీ పెద్దల్ని, మీ కుల పెద్దల్ని, మీ యొక్క ఇంటి పురోహితులు బ్రహ్మగారిని, పండితుల్ని, పెద్దవాళ్ళని ఒకటికి రెండు సార్లు అడిగి నిర్ణయం తీసుకోండి. దానివల్ల మీకు శ్రేయస్సు అధికంగా లభిస్తుంది. సప్తమ రవిదోష నివారణార్థం చక్కనైనటువంటి శుభపరిణామాలు పొందడం కోసం సూర్యోపాసన మీకు ఉపయుక్తం కలిగిస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనస్సు రాశి. మూలా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో ఉన్న ధనస్సు రాశి జాతకులందరికీ కూడా చాలా చాలా విశేషించినటువంటి అదృష్టకాలం, మంచి కాలం నడుస్తోంది. ఈ కాలం, ఈ జూన్ మాసంలో ఈ యొక్క ధనుస్సు రాశి వారికి వచ్చేటువంటి జాక్పాట్ ఆఫర్సే కావచ్చు, విశేషించినటువంటి లాభాలే కావచ్చు, ఏ విధంగా చూసినా మనిషి జీవితంలో ప్రకృతి అనుకూలిస్తే ఆ రాశి జాతకుడు ఎంత అద్భుతంగా ముందుకు దూసుకుపోతారో అంత అద్భుతంగా ధనుస్సు రాశి వారు ముందుకు వెళ్తారు. సుమారు 13 సంవత్సరాల తర్వాత ఇంత మంచి రోజులు ధనుస్సు రాశి వారికి రావడం ఇదే ప్రప్రథమం కూడా. అంతా శుభకాలం నడుస్తోంది. సూర్యోపాసన చేయండి, శుభవార్తా శ్రవణంగా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క మకర రాశి జాతకులకి ఖచ్చితమైనటువంటి శుభయోగాలు, ముఖ్యంగా భార్యాభర్తల విషయంలో చాలా రోజుల తర్వాత పడేటువంటి మనస్పర్ధలు ఈ రోజుతో పటాపంచలైపోతాయి. ఏ పని చేసినా శుభమే జరుగుతుంది. అన్నింటా యోగవంతమైన కాలం, అన్నింటా రాజకళ యోగవంతమైన కాలం మకర రాశి వారికి తృతీయస్థ శని వల్ల, సప్తమ చంద్రుడి వల్ల ఉన్నది. ఈ ఆదివారం సూర్యోపాసన చేయడం వల్ల ఇంకా విశేషించి అదృష్ట యోగం అద్భుతంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 1, 2, 3 పాదాల్లో ఉన్నటువంటి కుంభరాశి వారికి మాతృవర్గరీత్యా అనారోగ్య సమస్యలతో సతమతమయ్యేటువంటి కాలం ఈ రోజు నుండి ఉంది. తల్లిగారికి అనారోగ్యం చేయడం కానీ, తల్లిగారిని హాస్పిటల్లో జాయిన్ చేయాలి అనేటువంటి పరిస్థితి కానీ ఈ కుంభరాశి వారికి ఉన్నది. అందువల్ల ప్రతి ఒక్క కుంభరాశి వారు మాతృవర్గ రీత్యా, మాతృవర్గ బంధువుల రీత్యా జాగ్రత్త అధికంగా చూసుకోవాలి. ఎందుకంటే ప్రతి పరిస్థితుల్లో కూడా మీకు శుభమాలిక తక్కువగా ఉన్నది. ప్రస్తుతం ఈరోజు చాలా తక్కువగా ఉంది. అరణ్యక గౌరీ వ్రతం అంటే గౌరీదేవి పూజ చేస్తూ గోధుమల్ని దక్షిణతో సహా కేజింపావు గోధుమల్ని దక్షిణతో సహా ఆ యొక్క ఎరుపు రంగు వస్త్రంలో మూటకట్టి బ్రాహ్మణ పండితుడికి దక్షిణతో సహా దానం ఇవ్వండి. కుంభరాశి వారికి కొద్దిగా ఉపశమనం కలుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీనరాశి. పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభాద్ర 1, 2, 3, 4 పాదాలు, రేవతి 1, 2, 3, 4 పాదాల్లో ఉన్నటువంటి మీనరాశి జాతకులందరికీ కూడా వీరికి కూడా అర్ధాష్టమ గురుదోషం. రాశ్యాధిపతి అర్ధాష్టమంలో ఉంటూ, చతుర్థాధిపతి తృతీయంలో ఉంటూ, తృతీయాధిపతి ద్వితీయంలో ఉంటూ, లాభ వ్యయాధిపతి లగ్నంలో ఉన్నప్పుడు తల్లిగారికి అనారోగ్యం చేస్తుంది. చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి. ధనమైతే సమయానికి అందక చాలా ఇబ్బందులు పడతారు. కానీ జాగ్రత్త అనేది మాత్రం చాలా అవసరం. ఈ యొక్క మీనరాశి వారు జాగ్రత్త వహిస్తూ సూర్యోపాసన చేయగలిగితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ విధంగా 12 రాసుల వారికి కూడా మీకు నేటి శుభ ఫలితాలు చెప్పాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహాలు. ఓం సూర్యారిష్టేత సంప్రాప్తే సూర్యపూజాంచ కార్యేత్ సూర్యధ్యానం ప్రవక్ష్యామి ఆత్మపీడా ఉపశాంతయే. ఓం ఆదిదేవా నమస్తుభ్యం ప్రసీదామవాస్కరా దివాకరా నమస్తుభ్యం ప్రభాకరా నమోస్తుతే. సప్తాస్వరదమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. భానో భాస్కరమార్తాండో చండరశ్మిదివాకరః. ఓం సూర్యాయ నమః. చాలా విశేషించి ఈ ఆదివారం షష్ఠి ఆదివారం పడినప్పుడు సూర్యషష్ఠి వ్రతం అనేది కూడా చేసుకోవచ్చు. సూర్యోపాసన చేసుకుంటూ చక్కనైనటువంటి ఆవు పిడకల వేడిలో బెల్లం పరవాన్నాన్ని సూర్యనారాయణమూర్తికి అర్ఘ్యప్రదానం ఇచ్చి చక్కగా ఆ యొక్క సూర్యనారాయణమూర్తికి బెల్లం పరవానాన్ని నివేదన చేసి సూర్యనారాయణమూర్తి యొక్క అష్టోత్తర శతనామావళి చదువుకుంటూ ఆదిత్య హృదయ పారాయణ చేసుకుంటూ చక్కగా స్వామి యొక్క ఆరాధన చేయడం వల్ల మనకి కుష్టు, పాండు, చర్మ వ్యాధులు, గుండెకి సంబంధించిన వ్యాధులు, నరాలకు సంబంధించిన వ్యాధులు ఇత్యాదివన్నీ కూడా ఆది వ్యాధి మహామారి అని అన్నారు. ఏదైతే మన జీవితాన్ని కంబళింపచేసి మనల్ని ఇబ్బంది పెడుతుందో అటువంటి వ్యాధులు మనతో పాటు మన పిల్లలకు కూడా రాకుండా చేసే ప్రత్యక్ష భగవంతుడు ఒక్క సూర్యనారాయణమూర్తే. మనకి ఎన్ని వేల కోట్లు ఉంటే సుఖం చెప్పండి? ఆరోగ్యం అనేది ఉందనుకోండి, ఆనందంగా పూరి గుడిసెలో ఉన్నా కూడా కడుపు నిండా భోంచేయచ్చు. ముఖ్యంగా థైరాయిడ్ సమస్య అనేది ప్రతి ఒక్కరిని బాధిస్తుంది. ఈ థైరాయిడ్ సమస్య నుండి బయటపెట్టేటువంటి ఏకైక స్వామి సూర్యనారాయణమూర్తి. అందువల్ల సూర్యోపాసన వల్ల వ్యాధులు అనేవి ప్రతీదీ దూరం అవుతాయి.
సూర్య నమస్కారాలు చేసుకుంటూ ఉండండి. ఒక్కసారి శ్రీకాకుళం జిల్లా అరసవిల్లి క్షేత్రంలో వెలసిన సూర్యనారాయణమూర్తి ఆలయంలోకి వెళ్ళి స్వామి సందర్శనం చేసుకోండి. అక్కడ సూర్య నమస్కారాలు చేస్తారు పండితులు. చక్కగా వారి చేత సూర్య నమస్కారాలు చేసుకోండి. ఇంట్లో కూడా ప్రతి ఆదివారం కూడా సూర్యోపాసన చేయండి. ఎందుకంటే ఈ యొక్క రాహువు వాయుతత్వరాశిలో, వాయుక్షేత్రంలో రాహువు ఉన్నారు. వాయుతత్వరాశిలో రాహు ఉంటే విషూచిక వ్యాధులు ప్రబలడానికి అధికమైన ఆస్కారం అధికంగా ఉంటుంది. అంటే గాలిలో క్రిమికీటకాదులు ఉంటే జలుబు, దగ్గు, తుమ్ములు, పడిశము ఎలా అయితే వస్తాయో వాయుతత్వరాశిలో ఈ రాహుగ్రహ తీవ్రత వల్ల కొన్ని వ్యాధులు అనేవి మనకు తెలియకుండానే ప్రబలిపోతూ ఉంటాయి. దీన్ని నివారణ చేయాలి అంటే సూర్యోపాసన చేయడం వల్ల, ఖచ్చితంగా సూర్యనారాయణమూర్తి అనుగ్రహం ఉండడం వల్ల, ఆదివార నియమాలు పాటించడం వల్ల ఖచ్చితమైన శుభం చేకూరుతుంది. ఈ విధంగా నేటి ధర్మ సందేహాన్ని ముగిస్తూ రేపు చక్కనైనటువంటి సప్తమి సోమవారం శివారాధనతో రేపు ప్రాతకాలం చక్కగా అందరం కూడా కలుసుకుంటూ అందరూ సుభిక్షంగా ఉండాలని మనసావాచ కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.